మృదంగ శైలేశ్వరి అమ్మవారి గురించి మీకు తెలుసా? ఈ దేవాలయంలో అమ్మవారి విగ్రహాన్ని దొంగిలించేందుకు అనేకసార్లు ప్రయత్నించారు. కానీ ఆశ్చర్యకరంగా దొంగలు ప్రతిసారి విగ్రహాన్ని దేవాలయానికి తిరిగి అప్పజెప్పేవారు. కేరళ రాష్ట్రంలోని కన్నూరులో శైలేశ్వరి దేవాలయం పరశురాముని చేత నిర్మించబడిన నూట ఎనిమిది శక్తి పీఠాలలో ఒకటి. ఒక కేరళ ఆఫీసర్ తన ఈ అద్భుత అనుభవాలను చెప్పినప్పుడు ఈ దేవాలయం ప్రాధాన్యతను సంతరించుకుంది. దొంగలు విగ్రహాన్ని దొంగిలించిన ప్రతిసారి దేవాలయం నుండి కొంత దూరంకు మించి తీసుకుపోలేకపోయారు. ఇలా మూడుసార్లు ప్రయత్నించినా వారు సఫలం కాలేదు. అమ్మవారు దుర్గా రూపంలో ఉండే ఈ ఆలయం జ్ఞానానికి సంబంధించిన ఒక తాంత్రిక శక్తి పీఠంగా చెప్తారు. అమ్మను మిజావిల్ భగవతిగా ఆరాధిస్తారు. మృదంగ శైలేశ్వరి అని పేరు రావడానికి ఇక్కడ మృదంగ ఆకారంలో ఉన్న ఒక శిలా స్వర్గం నుండి పడినట్లు ఆ శక్తిని కనుగొన్న పరశురాముడు ఆమెను విగ్రహంలోకి ఆహ్వానించి అనంతరం అమ్మవారి కోసం ఆలయాన్ని నిర్మించారని స్థల పురాణం. మన దేవుళ్ళ గురించి, ఆలయాల గురించి ఇతిహాసాలు, చరిత్రలు, పురాణాలు తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.